అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా ప్రభుత్వం కసరత్తు. ముగిసిన సమావేశం కీలక నిర్ణయాలు. ఒకటి బై పంతొమ్మిది సర్క్యులర్ అమలుకి సంబంధించి అలవెన్సులు, డిఏ, పీఆర్సీ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ తలపెట్టిన ఆందోళనలు, నిరసన కార్యక్రమాలకు బ్రేక్ అయితే పడిందండి. రాష్ట్ర మంత్రి Mandipalli Ramprasad Reddy, R T C M D C H Dwaraka Tirumalarao గారు ఇచ్చిన హామీ మేరకు వాయిదా వేస్తున్నట్లు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పలిశెట్టి దామోదర్రావు, జీవి నరసయ్య తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వం యాజమాన్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం నూట ఇరవై తొమ్మిది డిపోలు, నాలుగు గ్యారేజీల వద్ద పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో ఎర్ర బ్యాడ్జీలతో ధర్నాలు, గేటు మీటింగ్లు, నిరసన కార్యక్రమాలకు ఈయూ పిలుపునిచ్చింది. ఈ క్రమంలోనే శనివారం ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారిని కలిసి ఆయన ఉద్యోగ ఉద్యోగుల భద్రత, ఒకటి బై పంతొమ్మిది సర్క్యులర్ అమలుతో సహా ఇరవై ఆరు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందజేయగా తొందరలోనే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ల సమావేశం నిర్వహించి పరిష్కరించేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. వీరి ఆందోళన విషయం తెలిసిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఫోన్లో దామోదర్తో ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పరంగా ఖాళీలను భర్తీ చేయడం, ప్రభుత్వ పరంగా ప్రమోషన్స్ కల్పించడం, నైట్ హాల్ట్ అలవెన్సులు, పదవీ విరమణ చెందిన ఉద్యోగులకు వైద్య సేవలు, ఆర్టీసీ ఉద్యోగులకు పాత విధానంలోనే అపరిమిత వైద్య సౌకర్యం వంటి పెండింగ్ అంశాలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై మంత్రి స్పందిస్తూ తొందరలోనే అధికారులతో సమావేశం నిర్వహించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని పేర్కొంటూ ఆందోళనను వాయిదా వేయాలని కోరారు. దీంతో ఈ ఆందోళన అయితే వాయిదా పడిందండి. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులకి సంబంధించి కూడా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల పరిష్కారం తొందరలోనే జరుగుద్దండి. అలాగే మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీతో పాటుగా పెండింగ్ డిఏ బకాయిలు, ఏపీజీఎల్ఐ, పీఎఫ్ ఇలాంటి అదనపు బెనిఫిట్స్ అన్నీ కూడా వారి యొక్క ఖాతాల్లో జమ అయితే కావాలండి. వారి యొక్క పే స్కేల్స్ను అనుగుణంగా రెండు నుంచి మూడు లక్షల వరకు ఒక్కో ఉద్యోగికి బకాయిలు అయితే ఉంది ప్రభుత్వం. సో కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.